Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం బిటెక్ రవి మాట, రాంగోపాల్ రెడ్డి బాట, జగన్ రెడ్డి మాటలో అంతా జగడం, అంతా పులివెందుల రెడ్లే అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఈ వీడియో మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో 10 నుంచి 20 మందికి పంపిస్తే ఇంకా ఎక్కువ మందికి చేరేందుకు అవకాశం మీరే కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. అంతా పులివెందుల రెడ్డిలే. జగన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రెడ్డి కావచ్చు, అటు తర్వాత ఎమ్మెల్సీ అయినటువంటి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి కావచ్చు, అటు తర్వాత మాజీ ఎమ్మెల్సీ, అటు తర్వాత పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, బిటెక్ రవి కావచ్చు. వీరు ముగ్గురు పులివెందుల చెందిన నేతలే. కానీ ముఖ్యమంత్రి బాధ్యతలను చేపట్టిన ఘనత పులివెందుల నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కింది. తన తండ్రి కూడా ముఖ్యమంత్రి గతంలో అయ్యాడు. ఈ విషయం యావత్ ఆంధ్ర ప్రజానికానికి తెలిసిందే. కానీ మాట తీరు విషయంలో జగన్మోహన్ రెడ్డికి అటు తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డికి, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి చాలా తేడా ఉంది. అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి విషయానికి వస్తే ఆయన మాట తీరులో హుందాతనం, ఆయన కళ్ళల్లో చూసి మాట్లాడతాడు, మంచిగా మాట్లాడతాడు. ఆయన ఒక మాట హామీ ఇస్తే అది ఆనందంగా కార్యకర్తలు, నాయకులు ఆయన మాట విని వెళ్ళిపోతారు. ఆ నమ్మకం మాట అట్లుంటుంది. ఆ విధమైన మాట దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డికి ఉండేది. అటు తర్వాత రాజశేఖర రెడ్డి ఎదుట చొక్కాకు పై గుండి పెట్టుకొని నీట్గా వెళ్ళకుంటే, ఒకవేళ పొరపాటున ఆ గుండి పెట్టుకొని వెళితే పైన గుండి పెట్టుకొని రా, పద్ధతిగా ఉండాలి, చూసే వాళ్లకు హుందాతనం కనిపించాలి, మంచిగా కనిపించాలి, గుండి పెట్టుకో, నువ్వు రౌడీవా అనే మాట అనేవాడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి. మాట తీరు, హుందాతనం, అది రాజశేఖర రెడ్డిలో ఆ టీవీ ఉంది. ఇక జగన్ విషయానికి వస్తే మాట తీరులో హుందాతనం లేదు. మాట మాట్లాడితే అన్ని తప్పులు తడకలే, ఒక పదం సరిగా పలకడు, పదం పదానికి ఏదో తేడా ఉంటుంది. సరే, ఇది పొరపాటు అనుకోండి, ఇది గ్రహపాటు అనుకోండి, ఆ తర్వాత తెలిసి తెలియగా మాట్లాడుతూ ఉన్నాడు అనుకోండి.
ఈ మాట తప్పులు తీరులు చాలామంది మేధావులు ఒక్కొక్కసారి తప్పు పదాలు వాడుతూ ఉంటారు. ఈ విషయం పక్కన పెడదాం. అనవసరమైన మాటలు, అవమానం, వ్యక్తిగతంగా కించపరిచే మాటలు. నిన్న మీడియా సమావేశంలో మాట్లాడిన మాట అచ్చెన్నాయుడు చంద్రబాబు నాయుడుపై బావిలో దూకండి అనే మాట, ఇది చాలా సోషల్ మీడియాలో రాద్ధాంతం అయ్యింది. గతంలో కూడా నంద్యాల ఉప ఎన్నికల్లో కాల్చి పారేయండి బాబును అనే మాట కూడా వాడాడు అని ఇది కూడా సోషల్ మీడియాలో గతంలో హల్చల్ వార్తాకథనం వచ్చింది. ఈ విధమైన భాషా పదాలు, రఫా రఫా అంటే తప్ప, మనం రాజ్యాంగంలో ఉన్నామా ప్రజాస్వామ్యంలో ఉన్నామా? సినిమా డైలాగులు కూడా వాడకూడదా? రఫా రఫా తప్ప అనే మాటను సమర్థించుకోవడం, ఏ మాట చూసినా అది హుందాతనం లేకుండా, అసలు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుతం ప్రతిపక్ష హోదా లేనిదే నేను అసెంబ్లీకి వెళ్ళనంటున్న అంత అనుభవం ఉన్న వ్యక్తి ఎంత హుందాతనంగా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి? దివంగత నేత రాజశేఖర్ రెడ్డికి హుందాతనం ఎక్కడా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి హుందాతనం ఎక్కడా? పైగా ఏదైనా పబ్లిక్ మీటింగ్లు కావచ్చు, సోషల్ మీడియా మీటింగ్ కావచ్చు, ఆ తర్వాత విలేకరుల సమావేశం కావచ్చు, జర్నలిస్ట్ సమావేశంలో ఎప్పుడే కానీ ఆయన వచ్చి ఎదురుగా కూర్చొని మాట్లాడింది చాలా అరుదు. ఎక్కడో మాట్లాడింటాడే కానీ జర్నలిస్టులు ముందుకొచ్చి ఆయన ఆ మైకుల ముందర మాట్లాడేది చాలా అరుదు. ఏదో కూర్చొని ఆయన కార్యాలయంలో కూర్చొని మీడియా సమావేశం అంటూ బయటికి మాటలు చెప్తూ ఉంటాడు. ఆ మాటలు కూడా దుర్భాష మాటలే, కించపరిచే మాటలే, హుందాతనం లేని మాటలే, ఆ విధంగా ఉన్నాయి. సరే, జగన్మోహన్ రెడ్డి మాట తీరు విషయాన్ని పక్కన పెడితే ఈయన పులివెందుల వ్యక్తి. ఆ తర్వాత బిటెక్ రవి విషయానికి వద్దాం. మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి ఆయన ఇటీవల కాలంలో వాక్ చాతుర్యాన్ని పెంచాడు, మాటల నైపుణ్యాన్ని పెంచుకున్నాడు. గతంలో బిటెక్ రవి పెద్దగా మాట్లాడేవాడు కాదు. ఆయన కొన్ని సందర్భంలో ఏదో మాటలు మాట్లాడతాడు కానీ బహిరంగంగా అంత మాట మాట్లాడే చాకచక్యం అప్పట్లో లేదు. కానీ ఇప్పుడు బిటెక్ రవి మీడియా ముందుకు వచ్చి, మీడియా ఎదుటకు వచ్చి, ఒక రూమ్లో కూర్చోకుండా, మీ వీడియో విడుదల చేయకుండా మీడియా ఎదుటకు వచ్చి, మైకుల ముందరకు వచ్చి ఏకదాటిగా ఏకదాటిగా మాట్లాడుతూ ఉన్నాడు అంటే అది ఏ విధమైన మార్పు బీటెక్ రవిలో వచ్చిందో అది అర్థం చేసుకోవాల్సిన అంశం. పైగా హుందాతనంగా మాట్లాడే తీరు బీటెక్ రవిది. అటువైపు ఏమైనా హాట్ హాట్ వేడివేడిగా మాట్లాడితే దానికి సమాధానం హుందాతనంగా ఇస్తాడు, ధైర్యంగా ఇస్తాడు. అది మీడియా ముందుకు వచ్చి. దివంగత నేత రాజశేఖర రెడ్డి కొడుకు అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఉన్న తేడా, బీటెక్ రవికి ఉన్న తేడా మాట తీరులో చాలా తేడా ఉంది. అంత తెలివితేటగా, అంత తెలివిగా, హుందాతనంగా బీటెక్ రవి మీడియా ఎదుట మాట్లాడతాడు. ఈయన కూడా పులివెందుల రెడ్డే కదా, ఈయన కూడా వైఎస్ కుటుంబీకులపై గెలిచిన రాజకీయమే కదా. హుందాతనం, టీవీతనం, మాట తీరు అనే విషయానికి వస్తే బీటెక్ రవి బెస్టా, జగన్మోహన్ రెడ్డి బెస్టా ఒకసారి ఆలోచించాల్సిన అంశం. ఆ తర్వాత ఎమ్మెల్సీ అయినటువంటి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి. భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఆయన పట్టభద్రుల స్థానంలో ఎమ్మెల్సీ అయ్యాడు. ఎమ్మెల్సీ ఏ విధంగా మాట్లాడతాడు రాంగోపాల్ రెడ్డి? ఆయన మాట, ఆయన తీరు, సబ్జెక్టు ఉంటుంది. ఆ సబ్జెక్టులోకి వెళ్తాడు, ఆ సబ్జెక్టును బట్టి మాట్లాడతాడు. ఆ సబ్జెక్టు ఏ విధంగా మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి అనే తీరు ఎవరికి ఉండేది? భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డికి. మాటలు తప్పుడు మాటలు ఉండవు. అటు తర్వాత నీతిగా, హుందాతనంగా మాటల తీరు ఉంటుంది. అది తెలుగుదేశం పార్టీలో నేర్పించిన పాఠమో ఏమో తెలియదు కానీ బీటెక్ రవి మాట, భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి బాట బాగా ఉంటుంది. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి అనేవాడు ఒక్కొక్కసారి ఆయన మాటల తీరు విషయానికి వస్తే, మాటల అంశంలో భాగంగా ఆయన ఎన్నో మాటలు మాట్లాడేవాడు. ప్రెస్ మీట్ పెడతాడు. ప్రెస్ మీట్ పెడితే, పులివెందులలో ప్రెస్ మీట్ పెడితే మీడియా సోదరులంతా హాజరు అవుతారు. వాళ్ళు ఒకవేళ పులివెందులకు సంబంధించిన సమస్య అడిగితే సమాధానం చెప్తాడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆ తర్వాత ఏదైనా కడప విషయం కానీ, హైదరాబాద్ విషయం కానీ, రాష్ట్రాలకు సంబంధించిన విషయాలు అడిగితే, ఇది ఇక్కడ మాట్లాడిన అంశం కాదు, ఇది పులివెందుల నియోజకవర్గం కాబట్టి పులివెందుల నియోజకవర్గంలో సమస్యల గురించి అడగండి, దానికి సమాధానం చెప్తా. ఒకవేళ కడప సమస్య అయితే కడపకు వెళ్ళి కడప మీడియా ఎదుట నేను మాట్లాడతా కడప సమస్యల గురించి. ఒకవేళ హైదరాబాద్ సమస్య, అదే రాష్ట్ర సమస్య అయితే నేను హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి అక్కడ మాట్లాడతా అని హుందాతనంగా మీడియా సోదరులకు చెప్పేవాడు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి. కానీ జగన్మోహన్ రెడ్డి మాట తీరు, ఆయన మీడియా ఎదుట మాట్లాడితే ఆ మీడియా ఎదుటకు వచ్చేది చాలా అరుదు. ఒకవేళ ఆయన ఏదన్నా మీడియా సమావేశం మాట్లాడితే ఎవరో ఇద్దరు ముగ్గురు ఉంటారని ఆరోపణలు ఉన్నాయి. అక్కడ కూడా ఆ మాట తీరు చాలా హుందాతనం ఉండాలి కదా. ఆహా, హుందాతనం ఉండదు. రప్ప రప్ప బావిలో దూకండి, కాల్చి పారేయండి, ఇటువంటి మాటల తీరు జగన్మోహన్ రెడ్డికి ఉంది. అంతా పులివెందుల రెడ్డిలే, మాటల తీరులో తేడా. అదే ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలి, ఏ మాట మాట్లాడాలి, ఎటువంటి ఖండన ఇవ్వాలి, ఎటువంటి మార్పు తేవాలి సమాజంలో ఆ మాటల ద్వారా అనే అంశం ఉండాలి. కానీ ఇష్టానుసారం ప్రెస్ మీట్ అంటే నీచాతి నీచంగా, ఘోరాతి ఘోరంగా మాట్లాడే మాటలు మానుకోవాలి ప్రతి ఒక్కరూ. ఇది ఒక జగన్మోహన్ రెడ్డికే కాదు, అన్ని రాజకీయ పార్టీలకు వర్తిస్తుంది. కాకపోతే ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి పబ్లిసిటీ ఎక్కువైంది కనుక పులివెందుల రెడ్ల గురించి మాత్రమే వారు ఏ విధంగా మాట్లాడేది అంశాన్ని ఈ ఆంధ్ర ప్రజానీకానికి తెలియజేసేందుకే ఈ వీడియో చేశా. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.